కర్నూలు జిల్లా పోలీస్ కార్యాలయంలో మొబైల్ రికవరీ మేళాను నిర్వహించారు. జిల్లాలోని 669 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అందించినట్లు కర్నూలు జిల్లా SP Vikrant Patil తెలిపారు. మొబైల్ మిస్సింగ్ చోరీలో మొబైల్ పోగొట్టుకున్న బాధితులకు 1.20 కోటి రూపాయల విలువైన మొబైల్ ఫోన్లు రికవరీ చేసి అందించామని ఎస్పీ తెలిపారు. ఎవరైనా మొబైల్ పోయినా, చోరీ జరిగిన వెంటనే తమ పోలీస్ వెబ్సైట్ లో నమోదు చేసుకోవాలని సూచించారు.
ఎందుకు అంత దూరం దూరం పెట్టినావు? గండి గండి.
అయిపోయిందా?
Thank you sir.
Smile. SP పోలీసులు మాట్లాడుతున్నాను. ఎక్కడ వస్తున్నావు? తొందరగా కొండారెడ్డి బ్రిడ్జ్.
No.
Phone దొరికింది కదా, మీ ఒపీనియన్ చెప్పండి అమ్మా కొంచెం. నెక్స్ట్ మహేష్.
ఈరోజు కర్నూలు పోలీస్ ద్వారా మొబైల్ రికవరీ మేళా కండక్ట్ చేయడం జరిగింది. సో దాదాపు లాస్ట్ 5 to 6 మంత్స్లో పోయిన ఫోన్స్ అంటే థెఫ్ట్ అయినా అయి ఉండొచ్చు, లేదా ఎక్కడైనా మిస్ అయినా చేసి ఉండొచ్చు ప్రజలు. వాళ్ళు మన పోలీస్ వెబ్సైట్లో మా ఫోన్ పోయిందని వాళ్ళ IMEI number నమోదు చేస్తే మన సైబర్ టీము, లోకల్ పోలీసు అందరూ సమక్ష కృషి చేసి ఈరోజు దాదాపు 669 మొబైల్ ఫోన్స్ రికవరీ చేసి వాళ్ళ ఓనర్స్కి అప్పగించడం జరిగింది. ఈ worth almost more than 1.2 crores worth of mobile phones. ఈ వర్త్ అనే కాకుండా చాలామందికి మొబైల్ ఫోన్స్ అంటే ఇప్పుడు in our lives smart phones అనేది ఒక it has become almost a body part. So phones, messages ఒకటే కాకుండా యాప్స్ చేయడము. ఇప్పుడు ఒకరు లబ్ధిదారు మాట్లాడారు, వాళ్ళ కొడుకు మొబైల్లో మొత్తం స్టడీ యాప్స్ కూడా ఉన్నాయి, అవి మిస్ అయిపోయినాయి అని. తర్వాత డేటా ఉంటుంది, కొన్ని ఫోటోలు ఉంటాయి, చిన్నపిల్లలు పుట్టినప్పుడు తీసిన ఫోటోలు కావచ్చు, లేదా కొన్ని టైంలో మన బ్యాంక్ అకౌంట్స్ కూడా ఇప్పుడు అందరూ మన మొబైల్ ఫోన్లోనే ఆపరేట్ చేస్తూ ఉంటాం కాబట్టి మొబైల్ ఫోన్ పోయినప్పుడు మల్టిపుల్ ఎఫెక్ట్స్ ఉంటుంది. సో మా టీం మొత్తం, సైబర్ టీం కావచ్చు, లోకల్ పోలీస్ కావచ్చు, చాలా హార్డ్ వర్క్ చేసి ఈ మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా this is a continuous process. ఇది మూడోసార్లు మనం ఈ సంవత్సరం చేయడము. సో ఎవరైనా ఫోన్ పొరపాటున పోగొట్టుకుంటే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్లు కానీ, లేదా థెఫ్ట్ అయినా అయితే ఇమీడియట్లీ మా స్టేషన్ కూడా రాకర్లేదు, వెబ్సైట్లో IMEI number upload చేస్తే చాలు. Whenever the phone gets activated, we will take all the efforts to recover the phone and give it back to the owner of the phone. Thank you.